వేటి ధరలు తగ్గబోతున్నాయి, వేటి ధరలు పెరగబోతున్నాయి అని దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ఏవి తగ్గబోతున్నాయి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సీ ఫుడ్, చేపలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, పీతలు కావచ్చు, అలా ఇవైతే రేట్లు తగ్గబోతున్నాయి. సీ ఫుడ్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. నాన్ వెజ్ లవర్స్కి మంచి గుడ్ న్యూస్. ఇంకొకటి లెదర్కి సంబంధించినవి, పశువులు కావచ్చు, చెప్పులు కావచ్చు, అలాంటివి ఎవరు వాడతారో వాళ్ళకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బంగారం ధరలు కూడా తగ్గబోతున్నాయి. ఇది రీటైలర్స్కు, హోల్సేల్స్కు, ఇటువంటి వాళ్ళకి, బంగారాన్ని దిగుమతి చేసుకునే వాళ్ళకు వాళ్ళకు కూడా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంపోర్టెడ్ ట్యాక్స్ వేయటం జరుగుతుంది, ఇంపార్టెంట్ ట్యాక్స్ తగ్గిస్తుంది, తగ్గించడం జరుగుతుంది. ఓవరాల్గా దీని యొక్క బెనిఫిట్స్ ఎవరికంటే ఎక్కువగా బంగారం కొనే వాళ్ళకి, అలాగే సిల్వర్ కొనే వాళ్ళకి కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే అవి కూడా తగ్గుముఖం పడుతున్నాయి కాబట్టి. ఇంకొక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే మన అందరం వాడేటువంటి మొబైల్ ఫోన్స్, సామ్సంగ్ కానీ, వివో కానీ, రియల్మీ కానీ, ఇటువంటి బ్రాండెడ్ ఫోన్స్ ధరలు కూడా తగ్గబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇది హెల్త్కి సంబంధించి కూడా తగ్గుముఖం పడుతున్నాయి. అదేంటంటే క్యాన్సర్కి సంబంధించిన మెడిసిన్స్ ఇప్పుడు ఏది పడితే అది తిని క్యాన్సర్ తెచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి మంచిగా గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా ట్వంటీ ఫైవ్ క్రిటికల్ మినరల్స్, ఇంకా పెరుగుదలకు సంబంధించినవి అయితే చూస్తాం. ఇప్పుడు పీవీసీ ఫ్లెక్సీ బ్యానర్లకైతే రేట్లు పెరుగుతున్నాయి. ఎందుకంటే ప్లాస్టిక్ వాడేటువంటి వాళ్ళని తగ్గించడం కోసం కేంద్ర ప్రభుత్వం అయితే ప్లాస్టిక్ వాడకుండా వీటికైతే రేట్లు పెంచుతుంది. అలాగే అమోనియం నైట్రైన్ వాటి ధరలు కూడా పెరగబోతున్నాయి. ఇక టెలికాం రంగానికి టెలికాం రంగానికి సంబంధించి కూడా ధరలు పెరుగుతున్నాయి. మనం అనుకున్నట్టుగానే ప్లాస్టిక్ ప్రొడక్ట్స్ దేశవ్యాప్తంగా నిలిచివేయాలని కేంద్ర ప్రభుత్వం చేసింది. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి ప్లాస్టిక్ ధరలను అయితే పెంచడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.